Sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనము సద్గురు శ్రీ sai భగవానుడికి తొలి గురు పూజ చేసినటువంటి శ్రీ తాత్యాసాహెబ్ నూల్కర్ గృహంలో ఉన్నాము. తాత్యాసాహెబ్ నూల్కరు కుమారులైనటువంటి డాక్టర్ వామన్, అదేవిధంగా విశ్వనాథ్, వీరు విశ్వనాథ్ యొక్క కుమారులు. డాక్టర్ వామన్ షిరిడీకి వచ్చినటువంటి సందర్భంలో బాబాను మొట్టమొదటిసారి గ్లాస్ ఫిలింలో baba రాయి పైన కూర్చున్నటువంటి ఫోటోగ్రాఫ్ను డాక్టర్ వామన్ చిత్రీకరిస్తారు. అంతేకాదు, వీరి తండ్రి గారైనటువంటి విశ్వనాథ్ గారికి baba పట్ల ఉన్నటువంటి గొప్ప ప్రేమ, భక్తి. ఆ రోజు baba వద్ద నుంచి వచ్చినటువంటి వస్తువులను ఎంత అపురూపంగా దాచుకున్నారంటే, మొదటిది తాత్యాసాహెబు నానాసాహెబ్కు రాసినటువంటి లెటర్, అదేవిధంగా నానాసాహెబు తాత్యాసాహెబ్కు రాసినటువంటి లెటర్, తర్వాత తర్కడ్ రాసినటువంటి లెటర్, తర్కర్ యొక్క సిగ్నేచర్ కూడా అందులో ఉంది. మనము తాత్యాసాహెబ్ నూల్కర్కి సంబంధించి వారి యొక్క భార్య లాకెట్ పంపుతుంది కదా బాబాకు పోస్ట్లో, ఆ సందర్భంలో ఆ లాకెట్ను baba వారి హస్తాలతో స్పృశించిన తర్వాత అక్కడ జరిగినటువంటి యథావిధి సంఘటనను శ్యామ లేఖ రూపంలో వీరికి రాయడం జరుగుతుంది. ఆ లేఖ కూడా ఇప్పటికీ వీళ్ళ దగ్గర భద్రంగా ఉంది.
నూల్కర్ sai పాద పూజ చేయగా దాదా కేల్కర్ నుదుట చందనం అద్ది తిలకం దిద్దగా sai మోము సప్తవర్ణ కాంతులతో ప్రకాశించగా ఆరంభమాయను షిరిడిలో గురు పౌర్ణమి ఉత్సవం మహోత్సవం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
This is the locket which uh, my grandfather had sent on behalf of my great-grandmother, Tata Sahib's wife. Mm. She wanted to keep it in the uh, daily puja with uh, photograph of Baba and uh, Tatya Sahib.
mm.
When it came back after the Baba's touch, mm. then it was kept in the puja in those days. Mm. I got it back from my grandmother. Mm. There are thirty-two coins.
What is the thirty two meaning of this?
thirty-two meaning is, as per scriptures, mm. eight Karana, eight Mahakarana, eight Sukshmadeha, eight Sthuladeha.
Mm.
So it comes to thirty-two.
thirty-two, yes.
Om Sai Shri Sai Jaya Jaya Sai, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఈ గురు పౌర్ణమి సందర్భంగా బాబాకు తొలి గురు పూజ చేసినటువంటి శ్రీ నూల్కర్ గృహానికి రావడం, ఇక్కడ అనేక విశేషాలు మనం చూడడం. మీరు చూశారు, నూల్కర్కు baba ఇచ్చినటువంటి కైన్స్ ఇక్కడ ఉన్నాయి. వారు చెప్పారు ఆ కైన్స్ యొక్క అంతరార్థం. ఎనిమిది నాణ్యాలు కారన్కు సంబంధించినటువంటివి, మహాకారన్కు మరొక ఎనిమిది నాణ్యాలు చిహ్నంగా, అదేవిధంగా స్థూల శరీరానికి ఎనిమిది, సూక్ష్మ శరీరానికి ఎనిమిది నాణ్యాలు, ఈ విధంగా ముప్పై రెండు నాణ్యాలను baba నూల్కర్కి ఇవ్వడం జరిగింది. వాటిని ఎంతో భద్రపరిచి ఇప్పటికి కూడా వారు ఎంతో గౌరవంగా భక్తి శ్రద్ధలతో వాటిని పూజించుకుంటున్నారు. తాత్యాసాహెబ్ నూల్కర్ ఎంత అదృష్టవంతుడంటే షిరిడీకి రావడానికి మొదట రెండు కండిషన్స్ పెడతారు. ఒకటి వంట బ్రాహ్మణుడు, రెండవది నాగ్పూర్ కమలాలు. తాత్యాసాహెబ్ నూల్కరు జనవరి మాసంలో షిరిడీకి వస్తారు. ఆ సందర్భంలో అసలు నాగ్పూర్ కమలాలు ఆఫ్ సీజన్లో ఉంటాయి. అటువంటి నాగ్పూర్ కమలాలు ఊరు పేరు ఫ్రమ్ అడ్రస్ లేకుండా వచ్చి తాత్యాసాహెబ్ నూల్కర్ ఉన్నటువంటి ఆ కోర్టుకు పోస్ట్ మ్యాన్ తెచ్చిస్తారు. నానాసాహెబ్ చందోర్కర్ ఏమనుకుంటారు, రెండు కండిషన్స్ పెట్టాడు కదా, ఎందుకంటే తన వద్దకు వచ్చినటువంటి వంట బ్రాహ్మణుణ్ణి నానాసాహెబ్ చందోర్కర్ తాత్యాసాహెబ్ దగ్గరకు పంపించి, సరే నువ్వు పెట్టినటువంటి రెండు కండిషన్లో ఒక కండిషన్ అయితే baba నెరవేర్చారు కదా, ఇంకా రెండవ కండిషను అది దాని గురించి ఎందుకు ఆలోచించడం అంటే తాత్యాసాహెబ్ అంటారట, ఎందుకు రెండో కండిషన్ను కూడా బాబానే ఏర్పాటు చేశారు కదా, నాగ్పూర్ కమలాలు కూడా వచ్చేసాయి, నేను షిరిడీకి బయలుదేరుతున్నానని చెప్పి మొదట తాత్యాసాహెబ్ నూల్కర్ వారి భార్య ఇద్దరూ కలిసి షిరిడీకి వెళ్తారు. baba పాదాలకు తాత్యాసాహెబ్ నూల్కర్ నమస్కరిస్తున్నటువంటి సందర్భంలో కాస్త నూల్కరు పొట్టిగా కొంచెం లావుగా ఉంటాడు. baba నూల్కర్ తలపైన చేయిబెట్టి ఒక్కసారి ఇలా ఎనువెంకి తోస్తాడు. తొయ్యగానే వెనకాల ఉన్నటువంటి ఆ స్తంభం దగ్గరికి వెళ్ళి పడిపోతాడు. చాలాసేపు ఒక అలౌకికమైనటువంటి స్థితిలోకి తాత్యాసాహెబ్ నూల్కర్ వెళ్ళిపోతాడు. ఆ సందర్భంలో తాత్యాసాహెబ్ నూల్కర్ చెప్తారు, baba నెట్టడం వల్ల నేను స్తంభం వద్ద వచ్చి పడలేదు, ఆనంద సాగరంలోకి baba నన్ను నెట్టివేయబడ్డాడు, ఇక నా జీవితం ఆనంద సాగరంలోకి వెళుతుంది అనేటువంటి నమ్మకం నాకుంది అని చెప్పి తాత్యాసాహెబ్ నూల్కరు తన కుమారుడైనటువంటి విశ్వనాథ్ తోటి చెప్తారు. విశ్వనాథ్ అడుగుతాడు, ఎందుకు నువ్వు baba అలా నెడితే పడిపోయావని చెప్పి ఏమైనా ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నావంటే, లేదు లేదు, baba నన్ను సరైనటువంటి దిశలోకి నెట్టారు అని చెప్పి విశ్వనాథ్తో తాత్యాసాహెబ్ నూల్కర్ చెప్తారు. శ్రీ వివేకానంద నూల్కర్ గారిని అడిగి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం.
जय sai राम। मैं तात्या साहेब का प्रपोत हूँ। तात्या साहब नाना साहब के वजह से शिरडी गए थे और पहली बार जो गए थे वो जनवरी उन्नीस सौ नौ में गए थे, वो भी संक्रांत के दिन, पंद्रह जनवरी उन्नीस सौ नौ संक्रांत के दिन baba से मिलने गए थे। baba से मिलकर उनको बहुत ही खुशी हुई। रात को नौ साढ़े नौ बजे के आसपास वाड़ा में बैठे थे दोनों, सोए थे। सडनली तात्या साहब जाग गए। उनको पान खाने की आदत थी। वो पान खाने की आदत से उन्होंने पूछा नाना साहब को कि आपके पास पान है क्या? इतना बोलने तक एक लड़का दौड़ के आया और उनके हाथ में चार पान मतलब बीड़े रख दिए। उसको पूछा किसने भेजा है ये? तो बोला baba ने भेजा है। तभी से तात्या साहब की श्रद्धा इतनी पक्की हो गई कि यही अपना घर है, यही अपने गुरु है, यहाँ से जाना नहीं।
వాడాలో ఉండగా తాత్యాసాహెబ్ నూల్కర్కు పాన్ తినే అలవాటు ఉంటుంది. షిరిడి చాలా చిన్న గ్రామం, అక్కడ పాన్లు లభించవు. కానీ ఆ పాను తినందే రాత్రిపూట నిద్ర పట్టదు. అప్పుడు పాను గురించి ఆలోచిస్తుంటే మసీదు నుంచి ఒక వ్యక్తి వచ్చి నాలుగు పాన్లను తాత్యాసాహెబ్ నూల్కర్కి ఇస్తారు. అడుగుతారు, ఇవి నాకెందుకు ఇచ్చావంటే, baba మీకు ఇవ్వమన్నారు, వాడాలో ఉన్నటువంటి వ్యక్తికి కొత్త కొత్త అతను వచ్చాడు కదా, అతనికి ఇవ్వు అనంటే తెచ్చిచ్చానంటే తాత్యాసాహెబ్ ఆశ్చర్యపోతాడు. అరే, నా చిన్న పాన్ అవసరాన్నే baba గుర్తించాడే, ఇక నా జీవితానికి ఏమి కావాలనేటువంటిది బాబానే నిర్ణయిస్తాడని చెప్పి, తన జీవితం ఇక బాబానే నిర్దేశిస్తాడని చెప్పి తను కృతనిశ్చయంతో ఉంటాడు. ఆ తర్వాత ఒకసారి తాత్యాసాహెబ్కు కంటికి విపరీతమైనటువంటి ఇన్ఫెక్షన్ వస్తుంది. అనేక మంది డాక్టర్ల దగ్గరికి వెళ్తాడు చికిత్స కోసం. ఆ ఇన్ఫెక్షను తగ్గదు. దాంతో షిరిడీకి వచ్చి రెండు రోజుల పాటు వాడాలో ఉండి baba నామస్మరణ చేస్తారు. మూడవ రోజు baba దర్శనానికి వెళ్తే baba అంటాడు, శ్యామతో అంటుంటాడు, శ్యామ ఈరోజు నా కంటిలో ఏదో నలకబడ్డట్టు చాలా నలుతగా ఉంది అని అంటే, తెల్లవారి తాత్యాసాహెబ్ నూల్కరు కంటికి వచ్చినటువంటి ఇన్ఫెక్షన్ పోతుంది. అంటే తన యొక్క బాధలను కష్టాలను కూడా baba అర్థం చేసుకుంటారని చెప్పి గ్రహించారు. ఆ తర్వాత తాత్యాసాహెబ్ నూల్కరు పండరీపురంలో జడ్జిగా పనిచేస్తున్నప్పుడు అక్కడ పండరీనాథుడి యొక్క హారతికి సంబంధించినటువంటి కేసు పరిష్కరించిన తర్వాత షిరిడీకి వస్తారు. వచ్చినప్పుడు baba అడుగుతాడు, నువ్వు ఎప్పుడొచ్చావు? సరే వచ్చావు, అంతా బాగానే ఉంది, ఎప్పుడూ అక్కడైనా ఉండడం అని చెప్పి అడుగుతాడు. లేదు baba, ఇక నన్ను మీ వద్ద ఉంచుకోండి అని చెప్పి తాత్యాసాహెబ్ అడుగుతారు. అప్పుడు baba తప్పకుండా ఇక్కడే ఉండంటారు. ఆ విధంగా తాత్యాసాహెబు తన యొక్క నివాసాన్ని షిరిడీకి మార్చుకుంటారు.
सुबह सुबह जैसे ही उठे तात्या साहब अपने बिस्तर में, तो उनको याद आ गया कि आज तो गुरु पूजा है। उनकी माताजी थी, वो भी वो पहले ही जाकर baba को मिल के आई थी, पूजा करके आई थी, जो भी करना था। लेकिन ये दोनों अपने बेटों के साथ, एक डॉक्टर वामन और दूसरे विश्वनाथ, दोनों के साथ मिलकर सब तैयारी करके नहा धो के गए और baba को बोला, मैं आज गुरु पूर्णिमा है, हम पूजा करना चाहते हैं। जो कि baba कभी नहीं करते थे, इतना गुस्सा होते थे, वो उठा के फेंक देते थे सब कुछ। उसके बदले में उन्होंने हाँ कर दिया। उसके बाद में माधव माधवराव जी को, मतलब श्यामा को बुलावा भेजा, दादा भट्ट को बुलावा भेजा, राधा कृष्ण आई को बुलावा भेजा। उस दिन वो सभी कर दिए, baba को हार भी पहना दिया, कापूर भी जलाया, आरती भी की और दोनों बेटों को उनको याद थी कि अडकर साहब की आरती, आरती sai baba, वो दोनों बेटों ने वहाँ पे गाई उस दिन गुरु पूजा के दिन। और वहाँ पे ये गुरु पूजा तीन जुलाई उन्नीस सौ नौ में शुरू हुई।
నూల్కర్ sai పాద పూజ చేయగా దాదా కేల్కర్ నుదుట చందనం అద్ది తిలకం దిద్దగా sai మోము సప్తవర్ణ కాంతులతో ప్రకాశించగా ఆరంభమాయను షిరిడిలో గురు పౌర్ణమి ఉత్సవం.
తాత్యాసాహెబ్ నూల్కర్, దాదా కేల్కర్, శ్యామ ముగ్గురు వెళ్ళి బాబాను అడుగుతారు, baba పూజ చేస్తే మీ పాద పూజ చేసుకుంటాం, ఆ స్తంభానికి మేము పూజ చేయం. లేదు లేదు నాకు పూజ వద్దంటాడు baba. ముగ్గురు కలిసి ఒప్పిస్తారు. ఒప్పిస్తే ఆ రోజు తాత్యాసాహెబ్కు పూజ చేయడానికి కావలసినటువంటి వస్తువులన్నింటినీ కూడా రాధాకృష్ణయ్య పంపిస్తుంది. ముగ్గురు వచ్చి బాబాకు పాదపూజ చేసుకుంటారు. బాబాకు తొలి గురు పూజ చేసినటువంటి గొప్ప ఖ్యాతి తాత్యాసాహెబ్ నూల్కర్ది. తాత్యాసాహెబ్ నూల్కర్కు ఆ రాత్రంతా నిద్రపట్టదు. ఎందుకంటే ఆ రోజు బాబాకు మధ్యాహ్న హారతి చేస్తారు తాత్యాసాహెబ్ నూల్కర్. రోజు హారతి జరిగితే ఎంత బాగుంటుంది. ఇది ఏదో గురు పౌర్ణమి రోజు కాదు, డైలీ హారతి చేయాలి. ఆ హారతి చేస్తున్నప్పుడు baba మోములో అద్భుతమైనటువంటి కాంతి వచ్చింది. ఈ విషయము రాధాకృష్ణాయికి చెప్తారు. చెప్తే రాధాకృష్ణాయికి ఎప్పటి నుంచో కోరిక, కానీ రాధాకృష్ణాయి నేరుగా ఏది చేయలేదు కదా. రాధాకృష్ణాయి యొక్క ఆకాంక్షను తాత్యాసాహెబ్ నూల్కర్ ఎగ్జిక్యూట్ చేశారు, కార్యాచరణలోకి తీసుకొచ్చారు, baba నొప్పించారు. అప్పటి నుంచి ప్రతిరోజు కూడా మధ్యాహ్న హారతి మసీదులో ఆరంభమైంది. కేవలం ఒక మధ్యాహ్న హారతి మాత్రమే మసీదులో జరిగేది, మిగతాది మొత్తము కూడా కాగడ హారతి, షేజ్ హారతి చావిడిలో జరిగేది. ఆ విధంగా బాబాకు తొలి గురు పూజ, తొలి హారతి ఇచ్చినటువంటి గొప్ప అదృష్టాన్ని తాత్యాసాహెబ్ నూల్కర్ అందుకున్నాడు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
थोड़े दिन के बाद में मतलब उनकी जो नौकरी चल रही थी, सब जज थे पंढरपुर में, वो सब छोड़ दिया उन्होंने baba को बोल के, क्योंकि baba को उन्होंने बोला कि हम लोग भग, भगवान के पास जाते हैं, हमको तकलीफ होती है तब, और उस वक्त ये तो मैं भगवान का न्याय कर रहा हूँ, भगवान को मैं बता रहा हूँ कि ऐसा नहीं ऐसा करना है, वो मुझे अच्छा नहीं लगा, अभी मुझे ज़्यादा ये करना नहीं है, मुझे तक, ये ये तकलीफ से बचा दो। तो baba ने जैसे भविष्य बोलते वैसे उन्होंने बोला ऐसा ही होगा, और वैसे ही हुआ। कुछ दिन के बाद में उन्होंने सब छोड़ के शिरडी आके रहने लगे, और वो भी baba के बोलने के बाद। उसके बाद में अंत तक वो शिरडी में रहे और baba के सामने ही उनकी उनका देहांत हो गया।
తాత్యాసాహెబ్ నూల్కర్ను ఎందుకు baba షిరిడికి తీసుకొచ్చారు? ఒక గొప్ప సద్గతిని తాత్యాసాహెబ్ నూల్కర్కు baba ఇవ్వాలనుకున్నాడు. తాత్యాసాహెబ్ నూల్కరు ప్రతిరోజులాగానే రోజు కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు తాత్యాసాహెబ్ యొక్క స్నేహితుడు సహస్రబుద్ధే షిరిడీకి వస్తాడు. ఎప్పుడో చిన్నప్పుడు కలిసి చదువుకున్నటువంటి వాళ్ళు. సహస్రబుద్ధే వాడాలో తాత్యాసాహెబ్ నూల్కర్ను అడుగుతారు, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందని చెప్పి. అప్పుడు ఇద్దరు సంవాదం జరిగిన తర్వాత అప్పుడు తెలుస్తుంది చాలు బాల్య స్నేహితులు అనేటువంటి విషయాన్ని. అసలు సహస్రబుద్ధే కూడా ఎలా వస్తాడు? సహస్రబుద్ధే రావడానికి, తాత్యాసాహెబ్ను కలవడానికి ముంబైలో ఒక కార్యాచరణ జరుగుతుంది. అక్కడ నానాసాహెబ్ చందోర్కర్, కాకాసాహెబ్ దీక్షితు అనేక సందర్భాల్లో సహస్రబుద్ధేకి చెప్తాడు, నువ్వు షిరిడీకి వెళ్ళమని చెప్పి. కానీ సహస్రబుద్ధే వెళ్ళడానికి ప్రయత్నం చేయడు. ఈసారి తప్పకుండా నువ్వు వెళ్ళాలంటే, లేదు లేదు నాకు పెన్షన్ తీసుకున్న తర్వాత నేను వెళ్తా అంటాడు. నీ పెన్షన్ నేను తీసుకుంటాలే, నీకు ఇప్పిస్తాలే అని చెప్పి కాకాసాహెబు సహస్రబుద్ధేని షిరిడీకి పంపుతాడు. ఆ విధంగా తాత్యాసాహెబ్ నూల్కరు, సహస్రబుద్ధే ఇద్దరు కలుస్తారు. ఇప్పుడు baba చెప్తాడు సహస్రబుద్ధేకు, నువ్వు వెళ్ళి నూల్కర్ను సేవించుకో అంటాడు. చాలా రోజులు ఉంటాడు. నూల్కర్కు ఏం సేవ చేయాలనో తెలియదు. నూల్కర్ని అడుగుతాడు, నిన్ను ఎట్లా సేవించుకోవాలి baba, baba నిన్ను సేవించుకోమంటున్నాడంటే నాకు కూడా తెలియదు, నాకు కూడా నిజంగా బాల్యమిత్రుడు, ఎట్లా ఏం నువ్వు ఇలా అడిగితే నాకు ఇబ్బందిగా ఉందంటే, సరిగ్గా మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత మాధవరావు దేశపాండే ద్వారా అడుగుతారు సహస్రబుద్ధే వెళ్ళిపోవడానికి. అప్పుడు baba అంటారు, వీడు మసీదు ముందు కుక్కవలే ఇక్కడే ఉండాలి, వాడితో మనకు పని ఉంది అని అంటారు. ఆ తర్వాత కొద్ది రోజులకు తాత్యాసాహెబ్ నూల్కర్కు అనారోగ్యం చేస్తుంది. అనారోగ్యం చేసినప్పుడు కుటుంబం అంతా కూడా జల్గావ్ ఆ ప్రాంతంలో ఉంటే తాత్యాసాహెబ్ నూల్కర్కు హాస్పిటల్లో ఒక కాంపౌండర్, ఒక నర్స్ ఏ విధంగా సేవ చేస్తుందో అన్నీ సర్వం సహస్రబుద్ధి చేసేశారు. అంత గొప్ప సేవ చేశాడు. తాత్యాసాహెబ్ నూల్కరు చివరి అంకంలో అతనికి కోరికుండేది, baba దర్శనం లేక చాలా రోజులైతుంది, baba దర్శనం కావాలంటే baba సాక్షాత్తు మసీదులో ఏ పనైతే చేస్తున్నారో ఒక బాలుడితో ఎర్ర రుమాలు చుట్టి దాన్ని ఆ పిల్లవాడు తలకు చుడితే ఆ పిల్లవాడు తీసి బాబాకు, baba తీసి పిల్లవాడుకు పెట్టుతూ ఉంటారు. ఆ దృశ్యం తాత్యాసాహెబ్ నూల్కరు తన వా తన రూమ్లో ఉండే చూస్తాడు. వచ్చిన తర్వాత తన కొడుకైనటువంటి విశ్వనాథ్ని అడుగుతాడు, ఏం జరిగింది మసీదులో అంటే, ఇదంతా జరిగిందంటే నేను ఇక్కడ ప్రత్యక్షంగా ఇక్కడ వాడాలో నేను మసీదులో baba ఏం చేశారో దాన్ని చూశాను అని చెప్పి అంటారు. తాత్యాసాహెబు చివరి దశలో ఉండగా కొడుకులను అడుగుతాడు భజన చేయమని చెప్పి. డాక్టర్ వామన్ అదేవిధంగా విశ్వనాథ్ ఇద్దరూ కూడా చక్కగా తాళాలు వేస్తూ భజన చేస్తూ ఉంటారు. తాత్యాసాహెబ్ నూల్కర్కు ఎంతో ఇష్టమైనటువంటి పాట ఉంటుంది. ఆ పాట ఏమిటంటే, ప్రభు నా ముందు నిలిచి నా కోసం ప్రత్యక్షమై నాకు నీ యొక్క దివ్యమంగళ రూపాన్ని చూపెట్టు అనేటువంటి తుకారాం కీర్తనను వారు ఆలపిస్తుంటే తాత్యాసాహెబ్ నూల్కర్ కూడా అదే కీర్తనను అనుసరిస్తూ అప్పుడే రాధాకృష్ణ ఆయన ఇంటి నుంచి విభూది, అదేవిధంగా baba యొక్క పాదతీర్థం వస్తుంది. విభూది పెట్టి పాదతీర్థము రెండు స్పూన్లు పోసిన తర్వాత మూడో స్పూన్ను పొయ్యగానే తాత్యాసాహెబ్ నూల్కర్ వారి యొక్క శరీరాన్ని వదిలివేస్తారు. తాత్యాసాహెబ్ నూల్కర్ పట్ల బాబాకు ఎంత ప్రేమంటే, తాత్యాసాహెబ్కు ఎప్పుడూ ఒక కోరిక ఉండేది, baba నుంచి ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి దాన్ని తను పొందాలని. అది మంత్రమే కావచ్చు, ఇతరత్ర ఏదైనా కావచ్చు. అట్లా చాలా రోజులుగా ఆశపడుతున్నారు. అయితే baba రకరకాల భాషల్లో మాట్లాడేటువంటి వారు. ఎక్కువగా వారి భాషలో సేలు, అదేవిధంగా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ భాష ఎక్కువగా ఉండేది. దాన్ని తాత్యాసాహెబ్ నూల్కరు కొన్ని కొన్ని పదాలను బాగా పట్టుకునేటువంటి వాడు. అట్లా ఆశపడుతున్నటువంటి తాత్యాసాహెబ్ నూల్కర్కు ఒకరోజు దత్త జయంతి రోజు రాత్రి తొమ్మిది గంటలకు వాడా కబురు పెడతారు. అంత లేట్ నైటు baba ఎందుకు పిలుస్తున్నాడని చెప్పి తాత్యాసాహెబ్ నూల్కరు ఆతృతగా వచ్చేసరికి తాత్యాసాహెబ్ నూల్కర్ రాగానే ఎమ్మడే baba తాత్యాసాహెబ్ నూల్కర్ చెయ్యి పట్టుకొని మసీదులోకి తీసుకెళ్లి కఫ్నీల మూట ఉంటుంది, ఆ మూట ఇప్పి ఒక కఫ్నీని తీసి ఇదిగో అని చెప్పి కఫ్నీ ఇస్తాడు. ఇది నీకు చలి నుండి, వేడి నుండి, అన్నింటి నుండి నిన్ను కాపాడుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లా తాత్యాసాహెబ్కు కఫ్నీని baba అనుగ్రహిస్తారు. తాత్యాసాహెబ్ మరణించాడనేటువంటి విషయం తెలిసిన తరువాత baba అర్ధరాత్రి మసీదు బయటికొచ్చి, నా తాత్యా సాహెబ్ వెళ్ళిపోయాడు, ఇక నాకు ఇక్కడ ఏమి పని, ఈ మసీదు ఉండదు, ఈ మసీదులో నేను ఉండలేను, ఈ మసీదును మూసేయండి, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి, నా తాత్యాబా వెళ్ళిపోయిన తర్వాత నేను ఉండనని చెప్పి baba తన చేతిని నోటితో కొట్టుకుంటూ లబోదిబో లబోదిబోమని చెప్పి రోదించాడట. తాత్యా సాహెబ్ అంటే బాబాకు అంత ఇష్టం. అందుకనే తాత్యా సాహెబ్ మరణించిన తర్వాత నా తాత్యాబా వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే తాత్యా సాహెబ్ అంటే ఎంతో ప్రేమ. తాత్యా సాహెబ్ పైన ఉన్నటువంటి ప్రేమకు మరొక నిదర్శనం ఏమిటంటే, తాత్యా సాహెబ్ యొక్క భార్య తను పూజలో పెట్టుకోవడానికి ఒక లాకెట్ను, ఒక లెటర్ను రాసి శ్యామకు పంపిస్తుంది. శ్యామ ఆ లెటర్ ఉన్నటువంటి లాకెట్ను తీసుకొని baba దగ్గరికి వెళ్తాడు. baba అంటారు, ఈ లెటర్లో ఏముందో తెలుసా అని అంటారు. ఏముంది అని చెప్పి అందరు అడుగుతారు. ఇందులో ఇద్దరు వ్యక్తులు ఉంటారు అని చెప్తారు. మాధవరావు దేశపాండే ఆ కవర్ ఓపెన్ చేయగానే అందులో ఒకవైపు తాత్యాసాహెబ్ నూల్కర్ ఫోటో, మరొక వైపు baba ఫోటో ఉంటుంది. baba ఆ లాకెట్ను పదిహేను నిమిషాల పాటు వారి పిడికిల్లో ఉంచుకొని ఆ తర్వాత శ్యామాకిచ్చి దాన్ని నూల్కర్ కుటుంబానికి పంపించమంటాడు. అక్కడ జరిగినటువంటిదంతా కూడా శ్యామ లేఖ రాస్తూ నూల్కర్ కుటుంబానికి మళ్ళీ ఆ లాకర్ పంపించడం జరుగుతుంది. ఆ లేఖను మనకు ఇక్కడ ఉన్నటువంటి వారి వారసులైనటువంటి వివేకానంద నూల్కర్ మనకు చూపెట్టడం జరిగింది కదా. ఈ విధంగా బాబాను సేవించి, బాబాకు తొలి గురు పూజ చేసి, baba యొక్క అనుగ్రహాన్ని పొంది కేవలం తాత్యాసాహెబ్ నూల్కర్ మోక్షాన్ని పొందడానికి baba అంటాడు, ఇక అతనికి జన్మ లేదు, జన్మరాహిత్యం కలిగింది, తను నా సాయుధ్యంలోకి వచ్చాడు తాత్యాసాహెబ్ నూల్కర్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. శ్రీ వివేకానంద రఘునాథ నూల్కర్ వీరు ఆర్మీలో పది సంవత్సరాలు పనిచేశారు. నైన్టీన్ సెవెంటీలో ఆర్మీలో జాయిన్ అయ్యారు. నైన్టీన్ సెవెంటీ వన్ ఇండోపాక్ వార్లో వారు కెప్టెన్గా వ్యవహరించారు. నిజంగా నూల్కర్ కుటుంబము మొదటి నుంచి కూడా ఉన్నత సంస్కారాలు కలిగినటువంటి కుటుంబంగా ఉంది. అంతేకాదు, ఈ కుటుంబానికి కాకా పురాణిక్తో కూడా గొప్ప అనుబంధం ఉంది. మీరందరూ సచ్చరిత్రలో చదువుతారు కదా, డాక్టర్ పండిట్ షిరిడీకి వచ్చినప్పుడు దాదా కేల్కర్ పూజా పళ్ళెం పట్టుకెళ్తే బాబాకు త్రిపుండాన్ని గీస్తారు. తాత్యాసాహెబ్ నూల్కర్ను చూడ్డానికి పండిట్ అక్కడికి వస్తారు. పండిటు తాత్యాసాహెబ్ నూల్కర్ రెండవ కుమారుడైనటువంటి విశ్వనాథ్ భార్యకు బంధువు అవుతారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకు చిన్నాయన అవుతారు. ఆ రిలేషన్ తాత్యాసాహెబ్ కుటుంబంతో డాక్టర్ పండిట్కుంది. ఆ విశ్వనాథ్ గారి యొక్క భార్య కూడా కాకా పురాణిక్ యొక్క శిష్యురాలు. ఆవిడ ఎనిమిది సంవత్సరాల వయసులో కాకా పురాణిక్ దగ్గరికి వెళ్ళి నాకు మంత్రాన్ని చెప్పు అని అడుగుతుంది. ఆ తర్వాత కాకా పురాణిక్ సమాధి తీసుకున్న తర్వాత ఆవిడకు స్వప్నంలో కనిపించి మంత్రోపదేశం చేస్తారు. తాత్యాసాహెబ్ నూల్కర్ తండ్రి అయినటువంటి కృష్ణాజీ నూల్కర్ కూడా వారు ఒక సత్పురుషుని రెండు సంవత్సరాల పాటు వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నారు. అంటే baba దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళ యొక్క పూర్వస్థితి ఎలా ఉంటుంది, వా baba దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క కుటుంబము వాళ్ళ యొక్క పూర్వస్థితి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టే వాళ్ళందరినీ కూడా baba తన ఒడిలోకి ఆ రోజు భక్తుల్ని తెచ్చుకున్నారు. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ ఒక మహాభక్తుడి యొక్క గృహంలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం శ్రీ సాయిరాం.
నూల్కర్ sai పాద పూజ చేయగా దాదా కేల్కర్ నుదుట చందనం అద్ది తిలకం దిద్దగా sai మోము సప్తవర్ణ కాంతులతో ప్రకాశించగా ఆరంభమాయను షిరిడిలో గురు పౌర్ణమి ఉత్సవం మహోత్సవం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.